మేడం, మీ పేరండి?
నా పేరు అన్నవరపు భాగ్యశ్రీ అండి.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 19 నెలల పరిపాలనలో అసలు మీరు ఏం చూసారండి? ఈ గవర్నమెంట్ మహిళల గురించి అసలు ఏమన్నా ప్రత్యేక శ్రద్ధ ఏమైనా తీసుకుంటుందా?
చాలా శ్రద్ధ తీసుకుంటుందండి chandrababu నాయుడు గారే కానీ మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా మహిళలకు అనుకూలంగా చేస్తూ, అనుకూలంగా చూస్తూ, మరి వాళ్ళు మా ఫస్ట్ వాళ్ళు అన్నది కూడా మహిళల్నే మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము అని అన్నారు. మరి హోమ్ మినిస్టర్ కూడా మన మహిళనే, ఆవిడకి ప్రాధాన్యత ఇచ్చారు. మరి మిగతా వాళ్ళు సామాన్యులు మమ్మల్ని కూడా వారు బాగానే ట్రీట్ చేస్తున్నారు,
గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఏదో పథకాలు అందిస్తున్నారు, ఏ పథకాలు అందించారో అందిలేదు?
అందించారండి. ఇప్పుడు తల్లికి వందనం వేశారండి, మరి ఉచిత బస్సులు పెట్టారండి. మరి ఇప్పుడు ప్రయాణికులకు కూడా ఎంత లేని వాళ్ళు కూడా మహిళలు ఉచిత బస్సు వల్ల వెళ్ళటం రావటం జరిగింది. అవన్నీ చేస్తున్నారు.
మహిళలకి ఏం చేయట్లేదు, ఏ సంక్షేమ పథకాలు అంటున్నారు, ఏం రూపాయి కూడా ఇవ్వట్లేదు, దాదాపు 1,00,000 కోట్ల దాకా ఇంకా జనాలకు పంచిపెట్టలేదు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే పంచిపెట్టలేదా లేకపోతే జనాలకు ఇచ్చారా?
లేదండి, ఇప్పుడు డ్వాక్రాలు అనే ప్రతి ఒక్క మహిళకు డ్వాక్రాలో ఉంటున్నామండి. అసలు డ్వాక్రా సిస్టమ్ను తీసుకొచ్చిందే మా chandrababu నాయుడు గారు. ఆయన మహిళల్ని ప్రోత్సహించడంలో ఎప్పుడూ ముందుంటారు. వీళ్ళు చెప్పేదంతా ఉత్తి బురద జల్లాలని చెప్తున్నారు అంతే. ఆయన అయితే ప్రతి ఒక్క మహిళ కూడా ముందుండి రాణించాలని ఆయన ఉద్దేశం chandrababu నాయుడు గారిది.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఆయన నమ్ముతారమ్మా? నెక్స్ట్ మహిళలు గతంలో ఆయన చెప్పాడు, నేను మద్యం ఏదైతే మద్యం బ్యాన్ చేస్తా అన్నాడు, మద్యం మళ్ళీ రేట్లు పెంచాడు, రేట్లు పెంచితే తాగరని చెప్పాడు. తర్వాత నేను మహిళలకి ఎంతో సేవ చేశానని చెప్పాడు, పథకాలు ఇచ్చానని చెప్పాడు. నిజంగానే అవన్నీ చేసి ఆయన నమ్మారా? ఇప్పుడు నమ్మకం పోయిందంటారు ఆయన మీద?
ఆ నమ్మకం పోయిందండి.
ఎందుకని?
ఎందుకు అనంటే ఆయన ప్రతిదీ కూడా చేసింది ఒకటి, లోపల ఉన్నది ఒకటి. ఇప్పుడు మహిళల్లోనే కూడా ఆయన వచ్చిన తర్వాత చాలా మంది వ్యతిరేకత వచ్చేసింది. అటు డ్వాక్రాలోనే కానీ ఇటు ఏదైనా కానీ వ్యతిరేకత అనేది వచ్చింది. ఆ గంజాయి కూడా ఆయన ఉన్న టైంలో ఎక్కువైపోయింది. చిన్న చిన్న పిల్లలు కూడా వాటిని స్వీకరించి దాన్ని అట్టుకట్ట వేయలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. అదే chandrababu నాయుడు అయితే తాట తీస్తాడు ఒక్కొక్కరికి. అది అధికారులు అయినా సరే పని చేయకపోతే ఆయన ఊరుకోడు.
గవర్నమెంట్ మరి గంజాయి తయారు చేస్తుంది, పక్కన చీప్ లిక్కర్ తయారు చేస్తుందని చెప్తున్నాడు. నిజంగానే ఈ గవర్నమెంట్ తయారు చేస్తుందమ్మా?
అదంతా ఉత్తి అపోహ అండి. అంటే అపోహ అంటే వాళ్ళు చేసింది వీళ్ళ మీద రుద్దుతున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆయామంలో చేసినవి మా chandrababu నాయుడు మీద, ఆ ప్రభుత్వం మీద రుద్దాలని చెప్పి వాటిని వీళ్ళు చేసినట్టుగా అంటున్నారు. యాక్చువల్లీ అయితే అది వాళ్ళ ప్రభుత్వంలోనే జరిగింది అదంతా.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నేను ప్రజల్లో 12 నెలలు, ఈ 12 నెలలు తిరిగాను, జనాల్లోనే ఉన్నానని చెప్తున్నాడు. మీకు ఎప్పుడైనా కనపడ్డాడమ్మా ఆయన?
మాకైతే ఎప్పుడు కనపడలేదండి. అంటే మా ఏరియాకి రాలేదు. మరి మేమైతే జనాల్లో ఆయన ఎప్పుడు చూడలేదు. ఆయన ఎక్కడెక్కడ ఉంటాడండి? బెంగళూరు అని చెప్పి, లండన్ అని చెప్పి తిరుగుతూ ఉంటే ఆయన ఎక్కడెక్కడ ఉంటాడు?
పవన్ కళ్యాణ్, లోకేష్, chandrababu అసలు ఉండట్లేదంట, జనాల మధ్యలో తిరగట్లేదంటగా.
ఆయన జనాల మధ్యలో తిరగకపోవటం ఏంటండి? లోకేష్ గారు ప్రతి ఒక్క ఏరియాని కానీ లేకపోతే అమరావతిలో ఉంటే వెళ్ళే వాళ్ళని ప్రతి ఒక్కరిని కలుస్తూ ఉంటారు. వరదలప్పుడే కానీ, వరదలప్పుడు chandrababu నాయుడు గారు పడవలేసుకొని వస్తే ఆయన ఏజ్కి ఆయన ఎలా వచ్చాడండి? ఆయన ఇంట్లో పడుకోవచ్చు అధికారులతో చెప్పేసి, కాదు నేను నా పాలన అంతా ప్రజల దగ్గరే అని చెప్పి పడవలేసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి వాళ్ళకి అన్ని అందుతున్నాయా, ఫుడ్ అందుతుందా, వాటర్ అందుతుందా, మంచి పరిపాలన చేశాడండి chandrababu నాయుడు గారు.
కానీ ఆయన ఫోటోలు దిగడానికి వచ్చాంటగా, ప్రచారం కోసం వచ్చాంటగా.
ప్రచారం అదేనండి, ఇప్పుడు బురద జల్లటానికి ఉన్నారు కదా అందరూ రెడీగా, వాళ్ళు అలాగే బురద జల్లుతారు.
నిజంగానే జనాల్లో తిరుగుతున్నారా, తిరగట్లేదా?
తిరుగుతున్నారండి, తిరక్కోకుండా మేము తిరుగుతున్నారని ఎలా చెప్తాము? మరి వరదలు వచ్చినప్పుడు మరి మేము ఇక్కడే ఉంది, బాంబే కాలనీయే, మరి ఆయన వచ్చాడు, మేము చూసాం అది.
మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల మీద దాడులు విపరీతంగా పెరిగినాయి అంటకమ్మా.
లేదు లేదండి, అది అవాస్తవం. ఈ ప్రభుత్వంలో కాదు, గత ప్రభుత్వంలోనే ఎక్కువ జరిగినాయి మహిళల మీద దాడులే కానీ, మహిళల్ని కించపరచడంలోనే కానీ వాళ్ళ ప్రభుత్వం ముందుంది. ఈ ప్రభుత్వం అయితే మహిళలను గౌరవించే ప్రభుత్వం అండి.
మీరు ఎప్పుడన్నా అమరావతి వెళ్ళారమ్మా?
అలా లేదండి,
అసలు అమరావతి నదిలో కడుతున్నారమ్మా లేకపోతే పక్కన కడుతున్నారమ్మా? రైతుల దగ్గర పొలాలు తీసుకుని.
రైతుల దగ్గర పొలాలు తీసుకున్నారండి, అది అభివృద్ధి చేద్దామని కడుతున్నారు. నదిలో ఎందుకు కడతారండి? నది వచ్చి కొట్టుకుపోమని కడతారా? అంత తెలివి తక్కువ పనులు చేస్తారా అండి? మీకులాగా ప్రజావేదికను పడవేశారు కదండి, అది ఎంత నష్టం అండి ప్రజలకే కానీ. ఇప్పుడు ప్రభుత్వం ఆ డబ్బులే కదండి, అదంతా ప్రజాస్వామ్యందే కదండి. అలా పడేసేయి చేయడండి, ఇంకా దానికి మార్చి దాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాడండి మా chandrababu నాయుడు అయితే.
సీఎం ఎక్కడ ఉంటే అక్కడే రాజధాని అంటకమ్మా, లేకపోతే దాన్ని సపరేట్గా ఉన్న రాజధాని అని ఒక ప్రాంతం ఎన్నుకుంటారా?
అవునండి, జగన్ లాగా 3 ప్రాంతాలు చెప్పి ఆ 3 ఎట్ల కడతామని జనాల్ని పిచ్చి తుక్కలకలు చేయలేదండి. ఒక ప్రాంతంలో కడతామన్నారు, ఒక ప్రాంతంలోనే దాన్ని చేశారు. అది ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఆయన చాలా కృషి చేస్తున్నారు.
అంటే మరి 1,00,000 కోట్లు అవుతాయి అంటకమ్మా, దానివల్ల నష్టం అంటక ప్రజలందరికీ.
ఫ్యూచర్లో పిల్లలకి అభివృద్ధి కదండి. మన పిల్లలందరూ ఇప్పుడు రాజధాని అభివృద్ధి అయ్యి మనకి ఇంకా ఇండస్ట్రీలు వచ్చి అవి చేస్తూ ఉంటే పిల్లలకే కానీ మాకే కానీ చాలా అది ఇంకా ఫ్యూచర్లో మంచిది కదా.
13 లక్షలు ఉద్యోగాలు ఇస్తున్నారు, ఇంతమటుకు ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదని చెప్తున్నారు కమ్మా. ఇచ్చారా ఇవ్వలేదా ఉద్యోగాలు ఏమన్నా?
నోటిఫికేషన్ లేసింది కదండి, నోటిఫికేషన్ లేసింది మొన్న. అదేంటి టీచర్సే కానీ పోలీసులకే కానీ ఆ నోటిఫికేషన్స్ వచ్చినాయి. జాబులు కూడా మొన్న వాళ్ళందరూ మీటింగ్ పెట్టి కూడా తీసుకున్నారు కదా.
కూటమి ప్రభుత్వం ఈ 19 నెలల పరిపాలన అసలు మీకు ఏం కనిపించిందమ్మా? గత గవర్నమెంట్ లాగా చేస్తున్నారా లేకపోతే వీళ్ళు డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తా పోతా ఉన్నారా? మీకు ఆ నమ్మకం ఉందా?
డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు, మాకు నమ్మకం ఉంది, మాకు చాలా నమ్మకం ఉంది. ఎందుకు అని అంటే chandrababu నాయుడు గారు పెద్ద మేధావండి, ఆయన చాలా తెలివిగలవారు. ఎందుకు అంటే ఇప్పుడు లేని వాళ్ళకి పెట్టాలి, లేని వాళ్ళ చదువును గురించి ఆయన చదువుకున్నాడు కాబట్టి చదువుకున్న వాళ్ళని ఎక్కువ లేపాలని ఆయన ఉద్దేశము. ఆయన ప్రతి ఒక్క ఇంటిలోనూ చదువుకున్న పిల్లలు ఉండాలి, చదువు అనేది ఇంపార్టెంట్. అలా చదువుకోమని చెప్పి చేసి ముందుకు అభివృద్ధి చేస్తున్నారు chandrababu నాయుడు గారు.
అంటే జగన్మోహన్ రెడ్డికి chandrababu నాయుడు గారికి తేడా ఏందమ్మా?
ఇప్పుడు అంటే చదువుకున్న వాళ్ళకి ఒక రౌడీయిజంకి తేడా ఏంటండి, అది మీకే తెలియాలి.
మీ అభిప్రాయం ఏందమ్మా? వాళ్ళిద్దరు తేడా ఏం కనిపించింది అంటారు?
తేడా అయితే చాలా ఉందండి. ఇప్పుడు మా chandrababu నాయుడు గారు ఏంటి అంటే ప్రజల మనిషి. ఆయన ఆడవారిని గౌరవించడంలోనే కానీ పార్టీ గౌరవించడంలోనే కానీ ఆయన ప్రజల మనిషి. ఇప్పుడు ఈయన ఏంటండి, సొంత తల్లిని సొంత చెల్లినే ఆయన ఏగనివ్వట్లేదు, ఆస్తుల కోసం వాళ్ళిద్దరిని పట్టించుకోవట్లేదు. మరి వాళ్ళిద్దరినే పట్టించుకున్నప్పుడు మమ్మల్ని ఎలా పట్టించుకుంటారండి?
అమరావతి రైతుల్ని చూడట్లేదు, సరిగ్గా చూడట్లేదు, వాళ్ళ భూములు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. మరి లోకేష్ ఉన్న హెరిటేజ్ కూడా కంపెనీ ఫ్రీగా ఇచ్చేస్తారు, జగన్ పంచుతారు అని చెప్పి అడుగుతున్నారు. దానికి ఏమంటావమ్మా?
వాళ్ళు భూములు అనేది స్వచ్ఛందంగా ఇచ్చారండి. ప్రతి ఒక్క రైతు కూడా స్వచ్ఛందంగా ఇచ్చారు. భూములు మాయి తీసుకోమని ఇచ్చారు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ప్రభుత్వము అభివృద్ధి పొందడానికి ముందుకొచ్చి మరీ ఇచ్చారు. మరి లోకేష్ గారు హెరిటేజ్ అని అంటాం మాత్రం అది ఉత్త అబద్ధం అండి. ఎందుకు ఫ్రీగా ఇస్తారండి? వాళ్ళు ఫ్రీగా తీసుకొని చేస్తారా ఎవరైనా? ఇప్పుడు ఎంతో మందికి ఉపాధి కలిగించారండి. హెరిటేజ్ వల్ల ఎంతో మంది లక్షల కుటుంబాలు బతుకుతున్నాయి వాటి వల్ల.
మరి ఓవరాల్గా 2029లో ఎవరు వస్తారమ్మా?
డెఫినెట్లీ chandrababu నాయుడు గారేనండి. మా కుటుంబ ప్రభుత్వమే వస్తుంది.